హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, మరికొన్ని వారాల్లో దేశంలో నైరుతి ఋతుపవనాల సీజన్ అయితే ప్రారంభం కానుందని అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో భారత వాతావరణ సంస్థ ఐఎండీ కీలక అంచనాలు అయితే వెలువరించింది. ఈ ఏడాది నైరుతి సీజన్లో సాధారణం కంటే అధిక వర్షపాతం అయితే నమోదవుతుందని ఐఎండీ వెల్లడించింది. వచ్చే ఋతుపవనాల సీజన్లో 106% వర్షపాతం నమోదు కావచ్చని అభిప్రాయపడింది. గతంలో చూసినట్లయితే 87 సెంటీమీటర్లతో పోలిస్తే ఈ ఋతుపవనాల సీజన్లో 106% వర్షపాతం నమోదు కావచ్చని అభిప్రాయపడింది. లా నినా పరిస్థితులకు వర్షాలకు అనుకూలంగా ఉండడంతో ఈ ఏడాది ఆగస్టు సెప్టెంబర్ నాటికి ఎక్కువ వర్షపాతం ఉంటుందని భారత వాతావరణ శాఖ అయితే పేర్కొంది. వాయువ్య, తూర్పు, ఈశాన్య రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాలు మినహా ఇక దేశవ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతాన్ని ఈసారి చూడవచ్చని చెప్తున్నారు. 1951 నుంచి 2023 వరకు మధ్య ఎల్నినో తర్వాత వచ్చిన లానినో, అంటే సాధారణంగా వాతావరణ పరిస్థితులు ఎల్నినో, లానినో అనే పరిస్థితులు అయితే చెప్తూ ఉంటారు. ఈ లానినో వచ్చిన సందర్భంలో భారత్లో 9 సార్లు సాధారణం కంటే వర్షపాతం ఎక్కువ నమోదైందని వెల్లడించింది. వర్షం పడే రోజుల సంఖ్య అయితే తగ్గుతుంది, కానీ భారీ వర్షాలు ఉన్న రోజుల్లోనే అత్యంత భారీ వర్షాలు అయితే పెరుగుతున్నాయని వాతావరణ శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారు. అయితే ఇది కూడా ప్రమాదమే, తరచుగా ఇవి కరువు, వరదలకు కూడా దారితీస్తాయని అయితే వారు పేర్కొంటున్నారు. ఇక ఇప్పుడు ఏపీ వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు అయితే జారీ చేసింది. మనందరికీ తెలుసు, గత 2 రోజులుగా అయితే కనుక ఏపీలోని కొన్ని ప్రాంతాల్లోనూ ఇక తెలంగాణలోని పలు ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అయితే కురిశాయి. ఏపీలో కొన్ని ప్రాంతాల్లో కొంచెం తేలికపాటి వర్షాలు అక్కడక్కడ ఎదురుగాలులతో కూడిన వర్షాలు అయితే కురవడం జరిగింది. అయితే ఇక 2 రోజుల తర్వాత నుంచి కూడా చూసుకున్నట్లయితే ఏపీలో మళ్ళీ రోజు రోజుకి ఎండలు అయితే పెరుగుతున్నాయి. కోస్తాలో మోస్తరుగా వేడిగాలులు వీస్తుండగా ఉత్తరాంధ్రలో మటుకు తీవ్రమైన వేడిగాలులు ఉన్నాయి. గడిచిన 24 గంటల వ్యవధిలో కూడా 67 మండలాల్లో 35 మండలాల్లో తీవ్ర వడగాల్పులు అయితే వీచాయని చెప్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, తూర్పుగోదావరి, శ్రీకాకుళం, మన్యం జిల్లాలోని 31 మండలాల్లో వడగాల్పులు వేస్తాయని, పల్నాడు నుంచి శ్రీకాకుళం వరకు కూడా 139 మండలాల్లో వేడిగాలులు ఉంటాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. రాష్ట్రంలో కొద్ది రోజులు వేడిగాలులు తగ్గుముఖం పట్టడంతో ఎండలు కూడా కొంచెం తగ్గాయి. అయితే ఇవి ఒక్క 2 రోజులు మాత్రమే ఉన్నాయి, మళ్ళీ ఒక్కసారిగా పెరిగాయి. ద్రోణి ఆవర్తనాల ప్రభావంతో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు కురిశాయి. దీనివల్ల ఉష్ణతాపం తగ్గుతుందని ఐఎండీ అంచనా వేసినప్పటికీ కూడా మారిన వాతావరణ పరిస్థితులు అయితే ఏపీపై పెద్దగా ప్రభావం చూపించలేకపోయాయి. వర్షాలు మళ్ళీ అయితే కురవలేదు. కేవలం తెలంగాణలో మాత్రమే కొంచెం వాతావరణం అయితే చల్లబడింది. రానున్న కొన్ని రోజులు ఈ వడగాల్పులు అయితే పెరుగుతాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరిక జారీ చేసింది.